తల దించుకొని మీ పుస్తకాలు చదివితే భవిష్యత్తులో తలెత్తుకొని సగర్వంగా తిరిగేటువంటి పరిస్థితి మీకు వస్తుంది.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఒక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. తన జన్మదిన వేడుకల సందర్భంగా మోదీ కానుక పేరు మీద karimnagar పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా 20,000 సైకిళ్లను అందిస్తున్నారు. అయితే మనతో పాటు కొంతమంది విద్యార్థులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీకు ఇప్పుడు కేంద్ర మంత్రి బండి సంజయ్ సైకిళ్ళను అందిస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
మేము 1 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్తాం మా ఇంటి నుంచి స్కూల్కి. సైకిల్ ఇస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. Thank you so much Sanjay.
మీరు ఎక్కడ ఉంటారు? మీ స్కూల్ ఎంత దూరం ఉంటుంది? మీరు వెళ్ళి రావడానికి ఎంత సమయం పట్టేది? ఇప్పుడు సైకిల్ ఇవ్వడం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది?
నేనైతే చాలా దూరం నుంచి వెళ్ళి నడుచుకుంటూ వచ్చిన, ఫుల్ లేట్ అయ్యేది ఒక్కొక్కసారి. మేడాలతో కూడా చెప్పినా కానీ కొంతమంది మేడమ్స్ అలా ఇలా అనేవారు. కానీ ఇప్పుడు సైకిల్ ఇస్తున్నందుకు నేను జల్దీ వస్తానని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. So happy.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఈ సైకిల్ని అందజేయడంతో మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మీరు ఇన్ టైంలో స్కూల్కి వెళ్తామని కూడా వీళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరికొంతమంది విద్యార్థులు ఉన్నారు, వారిని కూడా అడుగుదాం. అంటే మీరు ఎక్కడ ఉంటారు? మీ స్కూల్ ఎంత దూరం ఉంటుంది? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు?
మేము తిగలగుట్టపల్లి స్కూల్లో చదువుతున్నాం. మాకు చాలా ఆనందంగా ఉంది సైకిల్ ఇస్తున్నందుకు. Sir thank you so much మా అందరికి ఇస్తున్నందుకు. అలాగే ఇంకా కొంతమందికి కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
స్కూల్ నుంచి మాకు ఇంటి దాకా 2-3 కిలోమీటర్స్ ఉంటుంది. రోజు లేట్ అయ్యేటోడిని. ఈ రోజు నుంచి వెళ్ళి సైకిల్స్ ఇస్తుండు కాబట్టి కొంచెం జల్దీ పోతా.
ఈ సైకిల్ పంపిణీ చేయడం వల్ల చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మా ఇంటి నుంచి స్కూల్కి kilometre to kilometre and half ఉంటుంది. ఈ సైకిల్ పంపిణీ చేయడం వల్ల రోజు ఇన్ టైంలో వస్తున్నాను స్కూల్కి. బండి సంజయ్ గారికి thanks. Happy birthday Bandi Sanjay.
ఇది సిఎస్ఆర్ అంటే ఇది మొత్తానికైతే సిఎస్ఆర్ ఫండ్స్తో మొత్తానికైతే karimnagar నియోజకవర్గ వ్యాప్తంగా కూడా సైకిల్ అందిస్తారు. ఇక్కడ ఒక ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ ఫోటోతో ప్రేమతో మీ సంజయ్ అన్న సైకిల్కు ఈ విద్యార్థులకు అందజేస్తామని కూడా నరేంద్ర మోడీ ఫోటో కూడా వేయడం జరిగింది. దీంతో karimnagar పార్లమెంటు వ్యాప్తంగా కూడా ఈ రోజు నుంచి వెళ్ళి ఒక నెల వరకు కూడా ఈ బృహత్తర కార్యక్రమానికి మాత్రం బండి సంజయ్ శ్రీకారం చుట్టాడు. మొత్తానికైతే ఇక్కడ విద్యార్థులందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంటే ప్రతి పుట్టినరోజు సందర్భంగా కూడా ఈ బండి సంజయ్ చాలామంది పేద వర్గాలకు సహాయ సహకారాలు అందించాడు. లాస్ట్ ఇయర్ కనుక చూసినట్లయితే ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎక్విప్మెంట్స్ కానీ అదేవిధంగా మౌలిక సదుపాయాల కోసం కూడా దాదాపు ఒక 2 కోట్లు ఖర్చు పెట్టి ఎక్విప్మెంట్స్ కొనుగోలు చేశాడు. అదేవిధంగా సంజయ్ సురక్ష పేరుతో కూడా చాలా రకాల ప్రభుత్వ ఆసుపత్రి వాళ్ళకి కూడా చాలా సహాయ సహకారాలు అందజేశారు. అదేవిధంగా అంబులెన్స్లను కూడా అందించాడు. ఈ క్రమంలో ఇప్పుడు వచ్చిన జన్మదిన వేడుక సందర్భంగా మొత్తానికైతే ఎవరైతే నిరుపేద వర్గాలు మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో విద్యను అందిస్తున్నారు, సో వారి కోసం మాత్రం ఈ పాఠశాలకు వెళ్ళాలంటే దాదాపు 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు ప్రయాణించడం జరుగుతుంది. కాబట్టి వారి విద్యార్థులు సమయానికి స్కూల్కు వెళ్ళే విధంగా వారికి చేదోడు వాదోడుగా ఉంటుందనే ఆశతో వారికి ఈ karimnagar పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తం ఒక 20,000 సైకిళ్ళు మాత్రం అందజేస్తున్నాడు. దీంతో ప్రతి ఒక్క విద్యార్థులు, అదేవిధంగా వారి తల్లిదండ్రులు, అదేవిధంగా ఇటు బండి సంజయ్ అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. వీడియో జర్నలిస్టు అనిల్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.